బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
అక్కడ walking track నిర్మించనే లేదు. అధికారులు మాత్రం బిల్లులు చెల్లించారు. తుని మండలం తేటగుంట గ్రామ పంచాయతీ పరిధిలో ఊర చెరువు గట్టున walking track నిర్మించేందుకు గత ప్రభుత్వ హయాంలో సుమారు 20 లక్షల రూపాయల నిధులు మంజూరు చేశారు. ఈ పనులు కాకినాడ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ పర్యవేక్షణలో జరగవలసి ఉంది. గ్రామీణ ప్రజల ఆరోగ్య పరిరక్షణకు ఊర చెరువు గట్టున నిర్మించినట్లు చెబుతున్న walking track అక్కడ కనిపించడం లేదు. ఈ పనులకు సంబంధించి అధికారులు ఇప్పటికే 10 లక్షల రూపాయల బిల్లులు చెల్లించారు. తుని పట్టణాభివృద్ధిపై అధికారులతో యనమల రామకృష్ణుడు నిర్వహించిన సమీక్షలో తేటగుంట walking track అవినీతి బాగోతం బయటపడింది. పార్కుల అభివృద్ధిపై కూడా అధికారులను యనమల ప్రశ్నించినప్పుడు తేటగుంట గ్రామంలో walking track నిర్మించామని చెప్పుకొచ్చారు. పనులు పరిశీలించారా, బిల్లులను చెల్లించారా అని యనమల ప్రశ్నలకు సంబంధిత అధికారులు నోళ్లు వెళ్లబెట్టారు. పనులను పరిశీలించకుండానే బిల్లులు ఏ విధంగా చెల్లించారని యనమల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ వ్యవహారంపై సమగ్ర దర్యాప్తు చేసి నివేదిక ఇవ్వాలని యనమల అధికారులను ఆదేశించారు. ఊరచెరువు గట్టుపై నిర్మించిన walking ట్రాక్ను పరిశీలించేందుకు వెళ్లిన ప్రజాప్రతినిధులు, పాత్రికేయ బృందం అవాకయ్యారు.
ఇక్కడ ఊర చెరువుని walking ట్రాక్గా మార్చామని చెప్పారు. చెప్తే మేము వెళ్ళి చూడగా అక్కడ తుప్పలు డొంకలు తప్ప అక్కడ వర్క్ ఏమీ లేదు. ఈ వర్క్ పేపర్ల వరకే పరిమితం అయింది, ఊర్లో నాయకుల వరకే పరిమితం అయింది. జేబులో డబ్బులు వేసుకోవడం వరకే వర్క్ని చేశామని, చేయని వర్క్ని చేశామని చెప్పడం జరిగింది వాళ్ళు. అలాగే ఇలాంటి ప్రతి పంచాయతీలోని ఇలాంటి అవకతవకలు చాలా ఉన్నాయి. గత వైసీపీ ప్రభుత్వంలో వీళ్ళు పేపర్ వరకే పనిచేశారు, కానీ వాస్తవంగా వర్క్ అనేది ఎక్కడ ఏం చేయలేదు.